Welcome to BH Harvest and Life channel అండి. ఉదయాన్నే నిద్ర లేవంగానే ఈ శుభోదయాన్ని ఒకసారి చూడండి. నా కళ్ళకు కనిపించే దృశ్యాలు ఇవి. మీకు ఈరోజు షేర్ చేయాలనిపిస్తుంది. ఈ అందాలని చూస్తున్నారు కదా, ఎలా ఉందో. ఎంతో పచ్చటి పొలము, ఎంతో అద్భుతంగా ఆ పచ్చటి కాంతి అలా రిఫ్లెక్ట్ అవుతూ ఉంటే ఎంతో ఆనందంగా ఉంటుంది కదా చూడడానికి. చూస్తున్నారు కదా, ఈ కార్తీక మాసంలో సూర్యుడు గోరువెచ్చగా ఉంటాడనమాట. అటువంటి లేత ఎండలో నడవడం, ఆ లేత ఎండని ఫీల్ అవ్వడం అనేటువంటిది ఎంతో అదృష్టము, మంచి ఆరోగ్యం కూడా. ఇదో నిద్ర లేవంగానే ఈ విధంగా ఈ స్వాతి కొంగలు ఈ పచ్చటి పొలం మీద ఎగురుతూ ఉంటే చూడడానికి మనసు పులకరించిపోతుందనమాట. ఇటువంటివి చూస్తూనే నిద్రలేస్తాను నేను. ఎంతో ఎంతో చక్కగా చూడండి, మా మిద్ది పై నుంచి తీస్తున్న ఈ ఓవర్ వ్యూ ఒకసారి చూడండి ఎలా ఉందో. ఈ లేత ఎండ, కార్తీక మాసము, గోరువెచ్చని సూర్యుడు, ఈ స్వాతి కొంగలు ఎంతో అద్భుతం కదా. మా మామిడి చెట్టులో నుంచి పడే ఈ ఏటవాలు సూర్యకిరణాలు చూడండి, వెలుగు నీడల మిశ్రమంలో ఎంత అద్భుతంగా ఉన్నాయో కదా. ఇటువంటి ప్రకృతి దృశ్యాలను అప్పుడప్పుడు ఎంజాయ్ చేయండి. ఉంటానండి, బాయ్ బాయ్.